నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, మీరు ఏ పరుపుల కంపెనీకి వెళ్ళినా సరే పరుపులన్నీ కూడా ఇలాగే ఉంటాయి, క్లోజ్ చేసే ఉంటాయి, నాలుగు పలకలుగా సమానంగా ఉంటాయి. కానీ మన మంచాలు వచ్చేసరికి కొన్ని చాట్ల Corner ఉంటాయి, కొన్ని చాట్ల రౌండ్ స్టెప్పులు ఉంటాయి, కొన్ని చాట్ల మధ్యలో లోపలికి వెళ్తారు, రకరకాల డిజైన్లు చేయించుకుంటారు. అలాంటి డిజైన్లు చేయించుకున్నప్పుడు మీరు పరుపు తీసుకొచ్చి చేసుకుంటే సపోజ్ ఇది Corner ఇలా రౌండ్ తిరిగిద్ది, మీరు వచ్చి చేసుకోగానే ఈ పరుపు ఏమైంది ఇలా మడతపడి మీకు మధ్యలో సొట్ట వచ్చేసిద్ది. దానివల్ల పరుపు చెడిపోతే మీకు అన్ఈజీగా ఉండిద్ది. అట్లాంటివన్నీ కటింగ్ చేసుకోవచ్చు. అది ఒక హోమ్ మేకింగ్ బెడ్లోనే కుదిరిద్ది, వేరే ఏ బెడ్లోనూ కుదరదు. సపోజ్ మీకు Corner హాఫ్ రౌండే ఉందనుకోండి, మీరు ఇట్లా వాడటం వల్ల మీ పరుపు చెడిపోయింది. అదే ఇలా Corner ఇలా హాఫ్ రౌండ్ ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా పీస్ కట్ చేసుకోవచ్చు, మీరే కట్ చేసుకోవచ్చు. పరుపు తెచ్చుకున్నాక మీకు ఏదైనా అడ్జస్ట్మెంట్ ఏదైనా తేడా ఉంటే మీకు కార్పెంటర్ పెట్టని తీసుకొచ్చి ఇలా కట్ చేసేసుకొని మళ్ళీ దీని మీద zip cover, bedsheet, protector, topper ఇవన్నీ వేసేసుకొని యాజ్ ఈజ్గా వాడేసుకోవచ్చు. సపోజ్ రకరకాల షేప్ వస్తాయి, ఇట్లా షేపులు వస్తాయి, ఇట్లా షేపులు వస్తాయి, రకరకాల Corner ఎంత ఉంది అవన్నీ కూడా మీరు కార్పెంటర్గా కట్ చేసుకోవచ్చు. అలా కాదు ఎగ్జాక్ట్ కొలత ఇచ్చారు మీరు, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత కట్ చేయాలని, అలా కొలత ఇస్తే కనుక మేమైనా కట్ చేసి పంపిస్తాం. ఎక్కడ కూడా మేము ఛార్జ్ తీసుకోండి. కస్టమర్ దగ్గర ఎంత సర్వీస్, ఎన్ని రకాల సర్వీసులు ఇచ్చినా సరే, గమ్మింగ్ ఉన్నా లేకపోయినా మేము ఎక్స్ట్రా డబ్బులు తీసుకొని కటింగ్ పీసులు కూడా మీకే పంపిస్తాం. ఇప్పుడు ఇది కటింగ్ చేసాము, మళ్ళీ దీని పీస్ కూడా మీకే పంపించేస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ ఫ్యూచర్లో మీరు మంచం మారినా, ఒకవేళ ఎక్కువ తక్కువ కటింగ్ చేసుకున్నా మళ్ళీ ఇక్కడ పెట్టేసుకొని కటింగ్ ఇంకొద్ది ఎక్స్ట్రా కావాలన్నా తక్కువ కావాలన్నా గమ్మింగ్ చేసుకోవచ్చు. సపోజ్ ఇప్పుడు మేము కటింగ్ చేసి మీ దగ్గర పంపించాము, మీకు అక్కడికి వచ్చిన తర్వాత ఇంత గ్యాప్ లేదు మామూలుగానే అనిపించింది అనుకోండి, మళ్ళీ గమ్మురాజు దీనికి అతికిచ్చేసుకోవచ్చు. ఒక హోమ్ మేకింగ్ బెడ్లోనే ఈ స్పెషాలిటీ ఉందండి. అందుకని ఇలా కార్నర్లు, హాఫ్ రౌండ్లు, టీ షేపులు, కోళ్ళు వస్తాయి మన దగ్గర మంచాలకి. కోళ్ళు వచ్చి కోళ్ళ దగ్గర కటింగ్ అవుతుంది. కొంతమంది మధ్యలో డిజైన్ పెడతారు, అక్కడ కటింగ్ అవుతుంది. అన్ సైజులు, రకరకాల సైజులు కార్పెంటర్లు రకరకాలు చేస్తారు, వాళ్ళకి తెలియక అవగాహన లేక రకరకాల మంచాలు చేస్తారు. అన్నీ కూడా ఒక హోమ్ మేకింగ్ బెడ్లోనే కుదిరింది. ఇప్పుడు మీరు 72, 75, 6 6 పరుపు కొన్నారు, మీకు 68, 70 అన్నీ చేశాడు కార్పెంటరు. మీరేం చేస్తారు, ఈ పరుపు కొంట వేరే పరుపు కొంట పనికిరాదు. కానీ మా దగ్గర అట్ట కాదు, కోసేసుకోవచ్చు. ఏడగంట ఆడ బ్లాకులు కోసేయచ్చు, మీరైనా కోసుకోవచ్చు, మేము కోసి పంపించమని పంపిస్తాం. ఆ మొక్కలు కూడా మీకే పంపించేస్తాం. అవి ఏం చేస్తారు, మీరు దగ్గర పెట్టుకుని రేపు ఏదైనా ఫ్యూచర్ మారినప్పుడు ఉపయోగపడుతుంది. ఇలాంటి అవకాశం అన్సైజ్ పరుపులు కానీ Corner పరుపులు అన్నీ కూడా హోమ్ మేకింగ్ బెడ్గా ఉందండి అవకాశం. ఇలాంటి అవకాశం మీరు ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుని ఇలా Corner పరుపులకు కూడా మేము ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకోకపోయినా అన్ని accessories అన్నీ స్పెషల్గానే ఇస్తాం. ఇప్పుడు రీబాండ్ లాటెక్స్ తీసుకున్నారనుకోండి, ఒక bedsheet వచ్చింది, ఒక protector వచ్చింది, ఒక topper వచ్చింది, మళ్ళీ zip Cover వచ్చింది, స్పెషల్ zip Cover వస్తుంది, అలాగే ac comforter వస్తుంది, 2 లాటెక్స్ పిల్లోస్ వస్తాయి, ట్రాన్స్పోర్ట్ మొత్తం దీంట్లో ఇంక్లూడింగ్ 6 6 అయితే 30,000, 5 6 అయితే 25,000. Rebonded 4 inch, 2 inch latex. మన దగ్గర rebonded 4, 2 inch latex, 1 inch accessories 7 inches అయితే. మీరు వెళ్ళి మా దాంట్లో వెబ్సైట్లో 6 అంగుళాలే ఉండిద్ది. మీరు వెళ్ళి 6 ఇంచెస్ అంటే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, రీబాండెడ్లో ఒక అర ఇంచి, లాటెక్స్ ఒక హాఫ్ ఇంచ్ సెట్ చేసి తగ్గించి రెండు కలిపి లోపల బ్లాకులు 5 ఇంచెస్ వస్తాయి. మా పైన క్లాత్ తోటి 6 ఇంచెస్ వచ్చేట్టు చేస్తారు. దానికి అందులో టేప్ ఇడ్చి పెడతానా, ఇంకో 2 ఇంచెస్ ఎక్స్ట్రా కనబడింది. అందువల్ల మీరు Home Making Bedకి వెళ్ళటం వల్ల బ్లాక్లో హైట్ వస్తాయి, పరుపు కరెక్ట్గా ఉండిద్ది, కొలత వేసుకోవచ్చు ఏ బ్లాక్ ఎంత ఉందనేది. సపోజ్ మీరు రెడీమేడ్ పరుపు 6 అంగుళాల పరుపు చేయించారు, వాళ్ళు రీబండెడ్ 5 అంగుళాలు వేసి 1 అంగుళం లాటెక్స్ వేయచ్చు. 4 అంగుళాలు 8 అంగుళాల పరుపు rebonded 4 inch latex 4 inches అడిగారు, వాళ్ళు 5 అంగుళాలు రీబండెడ్ వేసి 3 ఇంచ్ లాటెక్స్ వేయచ్చు, మీకు నష్టపోతారు. చూడటానికి బయట కొలత 8 అంగుళాలే ఉండిద్ది, అసలు 8 అంగుళాలు కూడా లోపల అయ్యి ఉండవు, రెండు కలిపినా కూడా 7 అంగుళాలే వస్తాయి. అందుకని Home Making Bed prefer చేస్తాను. మీరు బ్లాకులు కొనుక్కుని ఇలా తయారు చేసుకోండి. మీరు ఏదైనా సరే మీ బ్లాకులు మీ ఊళ్ళో దొరికిన accessories మా దగ్గర ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోండి. ఇంకా ఏదైనా ఫర్దర్గా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నేను వివరంగా తెలియజేస్తాను. ప్రతి ఆదివారం 5 to 6 live ఉంటుందండి. మాది V Furniture Mall website, app download చేసుకోండి. దాని ద్వారా మీరు జెన్యూన్గా మీ పరుపు మీకు కరెక్ట్గా వచ్చేది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కరెక్ట్గా ఒకటే రేటు, ప్రైస్ పర్ఫెక్ట్ రేటుతో వచ్చేసి మీకు ఇచ్చే accessories ఏంటి డిస్క్రిప్షన్లో లిస్ట్ కూడా మెన్షన్ చేసాం. నకిలీ అయ్యి నమ్మద్దండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరూ నమస్కారం.